రాత్రివేళ జూలీ ఒక్కసారిగా భయంతో కళ్ళెత్తి చూసింది. గడ్డిమీద పడి ఉన్నట్టుగా ఒంటిపై జాకెట్గాని చీర సరిగా దానీ లేకుండా కనిపించింది. మనసులో ఒక్క ప్రశ్న, ఇది ఎలా జరిగింది? నిన్న రాత్రి ఏమైంది? గదిలోని అద్దం దగ్గరకు నడిచి వెళ్ళి చూసుకుంటే జుట్టు మొత్తం చెదిరిపోయింది. ముఖం భయంతో నిండిపోయింది. ఆ క్షణం ఆమె గుండె గట్టిగా కొట్టుకుంది. ఎందుకంటే ఇంట్లో రాత్రి ఉన్నవాడు ఒక్కరే, మామయ్య. ఇది ఎలా జరుగుతోంది? నేను ఇలా ఎందుకున్నాను? మదిలో ప్రశ్నలు వరుసగా వచ్చాయి. కాని సమాధానం ఎక్కడా కనిపించలేదు. జూలీ ఇరవై నాలుగేళ్ల పద్ధతిగల అమ్మాయి. ఇల్లు, కాలేజ్ తప్ప మరే ప్రపంచం తెలియని అమాయకత్వం. వాళ్లు చూసిన సంబంధం నచ్చి పెళ్లి అయింది. పెళ్లి తర్వాత హైదరాబాదులో భర్తతో కలిసి ఉండాలన్న ఆలోచన ఆమెకు ఎంతో ఆనందమిచ్చింది. కాని పెళ్లి నెల రోజులు కూడా పూర్తి కాకముందే భర్త తిరిగి ఉద్యోగానికి వెళ్ళిపోయాడు. ఇంట్లో అత్తమామలు, కొత్త వాతావరణం. ఆమెకు అంతా కొత్త, కొంచెం బెంగ, కొంచెం ఒంటరితనం. ఒకరోజు స్నానం కోసం బయటకు వస్తున్నప్పుడు గది బయట ఎవరో నిలబడి ఉన్నట్టుగా అనిపించింది. కాని బయటికి వచ్చి చూసేసరికి ఎవరూ లేరు. ఇంట్లో ముగ్గురే, అత్తయ్య, మామయ్య, జూలీ. అత్తయ్య బయటికి వెళ్ళిన విషయం గుర్తొచ్చింది. ఆ రోజునుంచి మామయ్య చూపుల్లో ఓ మార్పు ఆమెకు అర్థమైంది. ఆమెకు అసౌకర్యంగా, అసహజంగా అనిపించింది. భర్తకు చెప్పాలో వద్దా అని దుడుగుతూ ఉండిపోయింది. అత్తయ్య పెళ్లివాళ్ల వద్దకు వెళుతూ రాత్రికి రానీనని చెప్పి వెళ్ళింది. జూలీ భోజనం చేసి తన గదిలోకి వెళ్ళి పడుకుంది. మావయ్య మద్యం తాగి ఇంటికొచ్చాడు. ఆమెకి ఏదో అనుమానం వచ్చింది. కాని గది తలుపు వేసుకోవటం మాత్రం మర్చిపోయింది. అర్ధరాత్రి ఆమెకు ఏదో బరువైన స్పర్శ, అసహజమైన అనుభూతి వచ్చినట్టయ్యి అందుదలయింది. కాని మత్తిలో ఉండటం వల్ల ఏమి జరిగిందో అర్థం కాలేదు. పొద్దున్నే లేచేసరికి తానిలా లెందుకున్నానో తెలుసుకోలేని స్థితి. ఆలోచనలు గందరగోళంగా తన్నుకుంటున్నాయి. కన్నీళ్లు తుడుచుకుంటూ తన భర్తకు ఫోన్ చేయాలని తీసుకున్న క్షణంలో మామయ్య ఆమె చేతిలోని ఫోన్ లాక్కున్నాడు. నిన్న రాత్రి నేను మత్తులో ఉన్నాను, నాకు ఏం జరిగిందో తెలీదు అని చెప్పి తప్పు తనదే అయినా ఆమెను మౌనంగా ఉంచమని వేడుకున్నాడు. జూలీకు మాత్రం ఇది అన్నింటికంటే పెద్ద వేదన. నిజం దాచిపెట్టమా లేక బయటపెడదామా? ఆలోచనల్లో ఆ మాత్రం తడబడలేదు. అతన్ని ఉంచి అత్తయ్యను పిలిచి తన భర్తను కూడా పిలిపించింది. ఇంట్లో పెద్ద గొడవ. జూలీపై నిందలు వేసిన పెద్దలు ఆమెనే బయటికి పంపాలని చూశారు. కాని జూలీ మాత్రం ధైర్యంగా నిలబడి, నన్ను నిందించే ఇంట్లో నేను ఉండను అని నిర్ణయించుకుంది. విడాకులు తీసుకుంది. జీవితంలో కొత్త పేజీ ఓపెన్ చేసుకుంది. అయినా ఆమె మనసులో మాత్రం ఒక్క ప్రశ్న: నా జీవితానికి న్యాయం ఎవరు చేస్తారు? తప్పు చేసేది అతను, కాని నింద మాత్రం ఎల్లప్పుడూ ఆమెపై పడుతుంది. ఒక ఇంట్లో గౌరవం, విలువ, భద్రత ఇవ్వలేకపోతే ఆ ఇంటి బట్టలు ధరించాల్సిన అవసరం కూడా లేదు. ఇది జూలీ కథ. అమ్మాయిలు ఒంటరిగా ఉన్నప్పుడు వారిని రక్షించాల్సింది వారిని భయపెట్టటం కాదు.